So guys చూసిరుగా, తమ్నేల్ చూసిరు కదా, నితిన్ గానికి ఫోన్ బుక్ చేసిన. వాడు ఇంకా వాడు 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 ఇంట్లో లేడు, బయటికి పోయిండు, రాలేడు. ఇంకా వస్తాడు. వచ్చినాక వానితోటే ఓపెన్ చేపిద్దాం. వానికి తెలియదు ఫోన్ వానికి బుక్ చేసిన అంటని, వస్తుంది అంటని, వచ్చింది అంటని కూడా ఇంకా ఏం తెలియదు. వాడు ఎట్లా ఫీల్ అవుతాడు, వాని ఫేస్లో ఆ ఎగ్జైట్మెంట్ ఎట్లుంటుందో చూద్దాం. వచ్చిన తర్వాత వానితోటే ఓపెన్ చేపిద్దాం. సో ఈరోజు క్వశ్చన్ ఏందో తెలుసు కదా, ఎట్లయినా మనకు వీడియో మొత్తంలో ఒక నేమ్ ఇస్తా. ఆ నేమ్ అక్కడ ఒక లెటర్ ఇక్కడ ఒక లెటర్ ఉంటుంది. వీడియో ఎండ్ వరకు చూసి ఆ నేమ్ ఏంటో కామెంట్ చేయండి. అండ్ మీకు టూ హండ్రెడ్ రూపీస్ వస్తే మీరు ఏం చేస్తారో కూడా కామెంట్ చేయండి, మర్చిపోకండి. సేమ్ రేపు ఫైవ్ ఓ క్లాక్ వచ్చి మళ్ళీ కామెంట్ బాక్స్ చెక్ చేసుకోండి, మీ కామెంటే సెలెక్ట్ అవుతుండొచ్చు, తెలియదు. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను కామెంట్ పిన్ చేసినా కానీ, నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. వెంటనే మీరు కామెంట్ చేసి టూ హండ్రెడ్ రూపీస్ గెలుచుకోవచ్చు. సో నితిన్ ఖాన్ కోసం వెయిటింగ్, వాడు వచ్చిన తర్వాత ఓపెన్ చేపిస్తా, వాడు ఎట్లా ఫీల్ అవుతాడో చూద్దాం.
ఏ నిన్న చెప్తావా? నేను ఇస్తే
సో గైస్ తెలుసుగా, చెప్పిన ఇందాక నేను చెప్పినా కదా. సో చూద్దాం. ఇది చెయ్యి కాదు, ఎందుకు చింపుతున్నావు అది?
లోపటి నితిన్ బాయ్, నితిన్ బాయ్.
నితిన్ బాయ్
ఫోను ఎప్పుడు బుక్ చేసారు? ఇదేం ఫోన్ అన్న చెప్పరు.
ఓపెన్ చేయరా,
నువ్వు అంత ఎగ్జైట్ కాకు, అదేదో ప్యాక్ చేయించిన దాంట్లో చిన్న డబ్బా ఫోన్ పెట్టినాము.
డబ్బా ఫోన్ కాదు నిజంగా, డబ్బా ఫోన్కి ఇవి రావు.
నిజంగా అట్లా ప్యాక్ చేయించాం రా, ప్లాన్ చేసి.
కాదు కాదు, ఎప్పుడు బుక్ చేసిర్రు చెప్పుర్రి.
ఇంకా అదే నువ్వు కాదు ఫోన్ అనుకుంటున్నావు కానీ అది ఫోన్ ఏం కాదు, బుక్ చేయి, తీ తీ జస్ట్ ఇట్లా నార్మల్గా అదంతా ప్యాక్ చేయించినాం.
నువ్వు ఫోన్ ఓపెన్ చేయి ఫస్ట్.
కొత్త ఫోన్, కొత్త ఫోన్, కొత్త ఫోన్. అరే నాకు చెప్పకుండా బుక్ చేసిర్రు, నాకు తెలియదు అసలు ఇది. చెప్పి బుక్ చేస్తే మన surprise అనుకుర్రేం కదా,
కాలేవా?
surprise కాదా?
అయినా ఎందుకు కాలేదు చెప్పకుండా చేసిర్రు. నేను చేసిర్రు అనుకోలేను అసలు, మొన్నటిసారి అడుగుతూనే ఉన్నా.
సో గాయస్ ఫోర్టీన్ ప్లస్ అనమాట ఇది.
ఎంత పడ్డది?
iPhone fourteen plus sixty seven ఉంది అమెజాన్లో, అమెజాన్ అండ్ ఫ్లిప్కార్ట్లో కూడా సిక్స్టీ సెవెన్ ఉంది. ఐసిఐసిఐ క్రెడిట్ కార్డు యూజ్ చేస్తే త్రీ థౌజండ్ క్యాష్ ఆఫర్ వచ్చింది, డిస్కౌంట్ వచ్చింది. సిక్స్టీ ఫోర్ థౌజండ్కి వచ్చింది. నెట్ క్యాష్ మొత్తం కట్టేసిన, ఈఎంఐ లేదు, లవడలేదు. ఇక ఈడు ఫోను ఫోను ఫోన్ అంటని.
ఫోను ఫోను సో గోవా పోదామా ఫోన్ తీసుకుంటా అంటే గోవా రెండేళ్ళైనా సరే పోదాం కానీ ఫోన్ తీసుకుందాం అంటే అని అలిగాడు. సో అంత ఎగ్జైట్ తోటి ఉంటుంది కదా అంటే అని చెప్పేసి వారికి తెలియకుండా బుక్ చేసినాము. మొన్న బుక్ చేసినాము, నిన్న ఒక రోజు టైం పట్టింది, ఈ రోజు వచ్చేసింది, ఇందాకనే వచ్చింది. మేము బయటకు వచ్చినాము. హలో పిన్ని, దాత్ ఇస్తున్నావా లేదా ఇప్పుడు?
ఆ, ఏం దావత్రా?
దాత్ కావాలి, అది అంతా కాదు, దాత్ కావాలి ఇప్పుడు మాకు. దాత్ ఇస్తావా ఇయ్యవా?
ఏ- ఏం దావతు?
అయ్యో నితినానికి ఫోన్ తీసుకున్నాం
ఎప్పుడు?
ఇప్పుడే, మొన్న బుక్ చేసినాం, ఇప్పుడు వచ్చింది.
మరి మీ ఇంట్లోనే పైసలు పెట్టుకుని నన్ను దావత్ అడుగుతుంది మరి ఇంటికి దావత్ ఇస్తా.
దానికి తెలియదు నితిన్ గానికి మొత్తం surprise ఇచ్చిన దండమంది తీసి చేతిలో పెడితే కోమా, మాటలు వస్తలేవు, కళ్ళకి నీళ్ళు తిరిగే గాడికి.
కోమా, మాటలు వస్తలేవు కొడుకుకి.
దీంట్లో పౌచ్ రాదు కదా.
Did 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 cafe Nitin signing. ఈ iphone ఈ iphone ఎస్ఈ ఇది పాతది.
ఏమనుకో కేఎఫ్ తినాడు
ఓ ఇది ట్వంటీ ట్వంటీ మోడల్ ఎస్ఈ. ఈ iphone నుంచి ఈ iphone కి షిఫ్ట్ అవుతుంది అనమాట.
షిఫ్ట్ అవుతుంది.
Backup backup welcome to iPhone.
So guys, మా అమ్మ దగ్గర ఫోర్టీన్ ఉంది, చి థర్టీన్, అన్న దగ్గర థర్టీన్, నితిన్ గారి దగ్గర ఫోర్టీన్ ప్లస్, ఫోర్టీన్ ప్లస్, నా దగ్గర
అన్నీ రాలేవురా నీ దాంట్లో ఉన్నాయా అన్న?
ఉన్నాయి అన్నకి నీకు రపీస్
ఫిఫ్టీన్ ప్లస్. మొత్తం మా ఇంట్లో ఫోన్లు రెండు లక్షల డెబ్బై వేలు ఉన్నాయి.
నితిన్
ఇది ఇది ఈ ఫోను ముప్పై వేలు అప్పట్లో. ఈ ము ఈ ముప్పై వేలు వేసుకుంటే మొత్తం మూడు లక్షల ఫోన్లు.
మూడు లక్షలు పెట్టి ఫోన్లు కొన్నాం.
ఏ హరిరామ్ కృష్ణ Jagannadh ఏ పరమాత్మ.
Jagannath
ఏ క్యా హువా?
fifteen plus fourteen plus Nitin Gandhi, fifteen plus Arjun Gandhi.
మస్తు ఉన్నాయి రెండు
Same same ఉన్నాయి.
కెమెరా క్వాలిటీ కూడా ఒకసారి.
ఇది ఇది iphone ఎస్సి ఎస్సి ఇది ఎస్సి బిస్సి బిస్సి ఇది బిస్సి బుక్ చేసిరని అస్సలు అనుకోలేను నేను.
అది తీసుకొని ముందర.
చెప్పి బుక్ చేస్తే అంటే తొలకపోయి ఇప్పిస్తారేమో అని అనుకున్నా. లేట్ అయినా సరే ఆగినా కానీ అడిగినా చావుకు అడిగిన చావుకు అడిగిన మళ్ళా మళ్ళా ఇక బుక్ చేసింది తెలియకుండా.
సో అది గైస్, నితిన్ గారు బాగా surprise అయ్యిండు. అసలు ఎన్ని రోజుల నుంచి అడుగుతుండు, దగ్గర దగ్గర వన్ ఇయర్ అవుతుంది, ఐదారు నెలల నుంచి అయితే ఇంకా ఘోరంగా అడుగుతుండు. ఫోను ఫోను ఆ ఫోన్లో ఛార్జింగ్ ఉంటలేదు, వీడియోలు తీసుకోవడానికి ఇబ్బంది అవుతుంది అంటని చాలాసార్లు అడిగిండు. అంటే బడ్జెట్ లేక ఆగిన, ఈఎంఐ పెట్టి తీసుకోవాలనుకుంటే ఈఎంఐ పెట్టి ఎప్పుడో తీసుకుంటుండే, కానీ ఈ ఈడికే ఈఎంఐలు కట్టలేక వస్తున్నాము అన్నీ. అందుకనే ఒకటేసారి కట్టి తీసుకుందామంటే ఇన్ని రోజులు ఆగి బుక్ చేసినా తెలియకుండా. సో మీరు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ చేసిన తర్వాత సేమ్ రేపు ఇదే టైంకి వచ్చి మళ్ళీ మీరు కామెంట్ బాక్స్ చెక్ చేసుకోండి, మీ కామెంటే సెలెక్ట్ చేస్తుండొచ్చు, చెప్పలేం. సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఎప్పుడెప్పుడు వీడియోలు పోస్ట్ చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మీరు ప్రైజ్ మనీ గెలుచుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల. బాయ్.